దాని యందు పరమాత్మ ఎప్పుడూ సాక్షిగా నువ్వు చేసే ప్రతి కదలికని చూస్తూనే ఉంటాడు. అది చేసిన పని అంతటినీ పరమాత్మ ఈరోజు జరాసంధుడు ఎదురుగుండా తేటతెల్లం చేశాడు. చెప్పి వధిస్తారండి పరమాత్మ, ఒరే నువ్వు ఇది తప్పు చేసావు, అందువల్ల నిన్ను శిక్షిస్తున్నా. రామావతారంలో రామచంద్ర ప్రభు చూడండి, అవకాశం కూడా ఇచ్చాడు. మారతావా? నువ్వు మారితే నిన్ను విడిచిపెట్టేస్తా, నా భార్యను తీసుకొచ్చి నాకు అప్పచెప్పే, మారిపో, శరణు వేడు. నీ తమ్ముడు వచ్చి శరణు వేడాడు, లంకాపట్టణాన్ని రాసి ఇచ్చేశాను అది అది అధికారి కింద. సుగ్రీవుడు వచ్చి శరణు వేడాడు ధర్మయుక్తంగా, అతడితో స్నేహం చేసి కిష్కిందా నగరాన్ని ఇచ్చాను. ఎందుకు? ఇది నా వ్రతం అన్నారు. దదాతి ఏతద్వ్రతం మమ. ఎవరైతే వచ్చి అనన్యమైనటువంటి శరణాగతి చేస్తారో.